ఈ రోజు మనం ఉన్నది మూసాపేటలో చితారమ్మ తల్లి బోనాల జాతరలో. మా శ్రీకాకుళం వాళ్ళంతా ఇక్కడే ఉన్నట్టున్నారు. దారి పొడుగునా ఎవరో ఒకరు పలకరిస్తూనే ఉన్నారు. ఇక్కడ మనకి 6 గొర్రెలతో అమ్మవారి రథం అయితే లాగుతున్నారు. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి.
అండ్
దానికంటే ముందు please subscribe our channel. Hello guys, welcome back to our channel. ఈ రోజు మనం ఉన్నది చితారమ్మ తల్లి బోనాల జాతరలో. నేనైతే మూసాపేట వచ్చాను and I'm visiting here for the first time అన్నమాట. ఎప్పుడూ రాలేదు. I was very excited to see this, ఎందుకంటే నేను ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట బోనాల జాతర. It's just like మా విలేజ్ సైడ్ ఎలా జాతరలు జరుపుతారో ఇక్కడ కూడా నాకు సేమ్ అలానే అనిపించింది ఈ వాతావరణం అంతా చూసి. అమ్మాయిలకి షాపింగ్ ఏరియా లేకుండా ఏ జాతర కూడా కంప్లీటే కాదు. ఇక్కడ కూడా సేమ్ అంతే. స్టార్టింగ్ మొత్తం గర్ల్స్ షాపింగ్సే ఉన్నాయి.
అండ్
అలా లోపలికి వస్తే మనకి ఇక్కడ అమ్మవారి గుడి ఉంటుంది.
అక్కడ
దర్శనం చేసుకోగానే పక్కనే మనకి డాన్స్ ఈవెంట్స్ అయితే అవుతున్నాయి అనమాట. అండ్ డీజే కూడా సెటప్ చేసి ఉన్నారు.
అండ్
టెంపుల్ దగ్గర స్టేజ్ పైన మనం క్లాసికల్ పర్ఫార్మెన్సెస్ కూడా చూడొచ్చు. చిన్నపిల్లలు అయితే చాలా బాగా చేశారు. నాకెందుకో ఈ అమ్మాయి అచ్చం అమ్మవారిలానే కనిపిస్తుంది చూడ్డానికి. ఆ అమ్మాయి పర్ఫార్మెన్స్ కూడా చాలా చాలా బాగా చేసింది. గూస్ బంప్స్ వచ్చినాయి లిటరలీ ఆ అమ్మాయి డాన్స్ చేస్తున్నప్పుడు. ఇక్కడే మనకి ఇంకో చిన్న టెంపుల్ అయితే ఉంది, అమ్మవారి టెంపుల్. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఎందుకంటే మెయిన్ టెంపుల్లో వెళ్ళడానికి అట్లీస్ట్ ఖాళీ లేదు, అంత రష్ ఉన్నారనమాట. ఈవెన్ నా దగ్గర పాస్ ఉన్నా సరే వెళ్ళలేకపోయాను ఆ క్రౌడ్ చూసి. ఇంకా ఇక్కడే నేనైతే దర్శనం చేసుకున్నాను. కానీ ఇది ఏ అమ్మవారు అన్నది నాకు కూడా తెలీదు. సో మూసాపేట వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్నట్టయితే మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. నేను ఇదే ఫస్ట్ టైం అన్నమాట మూసాపేట రావడం.
అండ్
అందులోని బోనాల జాతర చూడడం కూడా ఇదే మొదటిసారి.
ఇప్పుడు
మనకి కనిపిస్తున్నది అమ్మవారి బోనం. అండ్ ఇక్కడ హోమ్ డెకర్ ఐటమ్స్ అండ్ చిన్న పిల్లలకి చిన్న చిన్న బొమ్మలు అమ్ముతున్నారన్నమాట. మా చెల్లి కూడా ఇక్కడ ఏవో తీసుకుంటుంది. వాళ్ళు కొత్తగా షిఫ్ట్ అయ్యారు కదా హౌస్ లో, సో దానికి కావాల్సిన డెకర్ ఐటమ్స్ ఏవో అది తీసుకుంటుంది.
కి
మేము ఇక్కడ ఏదో బేరమాడేద్దామని చెప్పి ఒక రేట్ అడిగితే వాళ్ళు వెంటనే ఇచ్చేసారు.
అడగ్
అడగగానే అలా ఇచ్చేస్తే తక్కువ అడిగానేమో అన్న ఆలోచన నాకు ఇంకా ఉంటుంది రోజంతా మైండ్లో. ఇక్కడ డీజే అండ్ స్టేజ్ పర్ఫార్మెన్సెస్ అయితే అవుతున్నాయి. నేను స్టార్టింగ్లో చూపించిన కదా ఈ అమ్మాయి అన్నమాట. చూడండి ఎంత బాగా చేస్తుందో. ఇంతవరకు వచ్చి అమ్మవారి దర్శనం అయితే చేసుకోలేకపోయాను. అందుకే అట్లీస్ట్ ప్రసాదం అయినా తీసుకుందామని చెప్పి నేను మా చెల్లి అయితే ప్రసాదంకి వెళ్తున్నాము. అది ఆల్రెడీ నాకంటే ముందు ఒక 2 ప్లేట్లు వేసిందంట, రాను అని చెప్పింది. కానీ నేనే బలవంతంగా తీసుకెళ్ళా. మనకి ఇక్కడ ఎన్ని కప్స్ కావాలన్నా ఇస్తారు. అండ్ ఇక్కడే కాదు, మనకి దారి పొడుగునా చాలా ఇలాంటి పాయింట్స్ అయితే ఉన్నాయన్నమాట. ప్రసాదాలు పంచుతున్నారు అండ్ ఫ్రీగా వాటర్ ప్యాకెట్స్ కూడా ఇస్తున్నారు. ఏ పాయింట్ దగ్గరికి వెళ్ళైనా ప్రసాదం తీసుకోవచ్చు, ఎన్ని కప్స్ కావాలన్నా తీసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు అమ్మవారి రథం అండ్ బోనాలు చూడ్డానికి అయితే వెళ్తున్నా.
బోనాలు ఎక్కడున్నాయి? నేనైతే మెయిన్ వచ్చింది దానికోసమే. బోనాలు పట్టుకొని ఆడతారు కదా, అది చూడ్డానికే వచ్చాను. పోతురాజులు అవన్నీ ఎలా ఉంటుందన్నది నేను ఎప్పుడూ చూడలేదన్నమాట. సో వాటి కోసమే వెళ్తున్నా. స్టార్టింగ్లో ఎక్కడో ఉన్నాయంట. మీరిప్పుడు నా బ్యాగ్ చూస్తున్నది ఇదే అమ్మవారి రథం అన్నమాట. దీనికి 6 గొర్రెల్ని కట్టారు. ఈ 6 గొర్రెలతో ఆ రథాన్ని లాగుతారంట. ఇప్పుడు వాటన్నిటినీ అవి తీసుకొచ్చే వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉన్నారు. ఎవరి గొర్రెని వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారన్నమాట. నేనైతే చాలా ఎగ్జైటెడ్గా చూస్తున్నాను, అసలు ఇవి ఇంత బరువుని ఎలా లాగుతాయి, పాపమేమో అని చెప్పి. బట్ విషయం ఏంటంటే అఫ్కోర్స్ గొర్రెలే లాగుతున్నాయి, బట్ మనుషులు కూడా సపోర్ట్ చేస్తున్నారు అన్నమాట, పుష్ చేస్తున్నారు వాటి మీదే ప్రెజర్ వేయకుండా. నేను అందుకే ఆశ్చర్యంగా చూశాను, అసలు ఇవి అంత వెయిట్ని ఎలా లాగుతుందా అని చెప్పి. అండ్ ఇక్కడ నేను ఒక తెల్ల గొర్రెనైతే చూశాను ఫర్ the first time. Full వైట్గా ఉంది. బ్లాక్ గొర్రెలు అంటే మా ఊర్లో చాలా ఉంటాయి, బట్ తెల్ల గొర్రె నేను ఎప్పుడు చూడలేదు. అండ్ ఫైనల్లీ పోతురాజులు ఇక్కడే ఉన్నారన్నమాట. నేనైతే చాలా పుడింగిలా వచ్చాను, చూసేద్దాము వాళ్ళతో ఫోటోలు దిగేద్దామని. బట్ దగ్గరికి వెళ్ళగానే భయమేసింది, ఇంకా వెళ్ళలేదు నేను. నాకు పర్సనల్లీ చిన్నప్పటి నుంచి కొన్ని గెటప్స్ అంటే ఎందుకో భయం అన్నమాట. ఇప్పటికి కూడా అంతే, దగ్గరకు కూడా వెళ్ళను. అండ్ ఇక్కడ వీళ్ళు చాలా ఈవెంట్స్ కూడా పెట్టున్నారన్నమాట. దారి పొడుగును కూడా మనకి డీజేస్, కేరళ స్టైల్ సెటప్స్, బోనాలు, పోతురాజులు, చాలా బాగుంది మొత్తం కలర్ఫుల్గా. బోనంతో ఎలా ఆడుతున్నారో మీరు కూడా చూడండి. ఆమెకంటే నాకే ఎక్కువ టెన్షన్ ఉంది, అసలు అది పడకుండా ఎలా సేపు పెట్టుకొని తను డాన్స్ చేస్తుందా అని చెప్పి. ఫైనల్లీ ఇదన్నమాట మన చితారమ్మ తల్లి బోనాల జాతర. I hope you like this video. Please do like, share and don't forget to subscribe our channel.